మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు ప్రభు నామాన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాము. చక్కటి వర్తమానాన్ని మనం విని ఉన్నాము. అందులో నుంచి కొన్ని అంశాలు ప్రభు బల్లలో కొన్ని మనం లేవనెత్తుకున్నాము. ప్రభు బల్ల అనేది ప్రాముఖ్యమైనది. ప్రతి ఆదివారము దానిని చేయుడని మనకు ఒక ఆజ్ఞగా ఇచ్చాడు యేసు ప్రభు. అది ఎందుకు చేస్తున్నాము, దాని వలన మనకు ఉపయోగం ఏంటి అని ఇప్పుడు చదువుకున్నటువంటి వాటిలో నుంచి కూడా కొన్ని అంశాలను లేవనెత్తుకున్నాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడు యాభై నాలుగు వచనాలు చదువుకుందాము.
కావున యేసు ఇట్లనెను,
కావున యేసు ఇట్లనెను,
మీరు మనుష్య కుమారుని శరీరం తిని
మీరు మనుష్య కుమారుని శరీరము తిని
ఆయన రక్తము త్రాగితేనే కాని
ఆయన రక్తము త్రాగితేనే గాని
మీలో మీరు జీవమును గలవారు కారు.
మీలో మీరు జీవము గలవారు కారు.
జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు.
నిత్య జీవము గలవాడు.
ఇక్కడ యేసు ప్రభు స్వయాన చెప్తూ ఉన్నాడు. మనము ఏదైనా సందర్భములో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కన్నులు ఇలా చూసి ఆయన ఏం చెప్తాడని అంటే, నీకు ఈ విటమిన్ లోపం ఉంది అని చెప్తాడు. అంటే పలానా కే విటమిన్ కానీ, పలానా ఏ విటమిన్ కానీ, పలానాది లోపం ఉంది అని చెప్పి దానికి తగినట్టుగా ట్యాబ్లెట్ రాసిస్తాడు డాక్టర్. ఆ ట్యాబ్లెట్స్ మనము వాడిన కొద్ది దినాల్లోనే ఆ విటమిన్ అనేది మన శరీరంలో చేరుతుంది. యేసు ప్రభు స్వయాన ఏం చెప్తున్నాడు అని అంటే, ఈ రొట్టెను ఈ ద్రాక్ష రసాన్ని మీరు తీసుకున్నట్లయితే మీలో ఏమొస్తుంది అంటున్నాడు? జీవం వస్తుంది అంటున్నాడు. అంటే జీవం అనే విటమిన్ మన లోపలికి వస్తుంది అని అంటున్నాడు. ఆ జీవం అనే విటమిన్ రావాలి అని అంటే కొన్ని విసర్జించాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విటమిన్కు సంబంధించినటువంటి ట్యాబ్లెట్ ఏదైతే ఇస్తున్నాడో అదే రీతిగా యేసు ప్రభు తన జీవాన్ని మనలో నింపడానికి తన శరీరాన్ని, తన రక్తాన్ని, తన రక్త మాంసాలను ఇస్తున్నాడు. యేసు ప్రభు శరీరంలో ఏవైతే ఉన్నావో అవి మనలోకి రావాలి. ఈ లోక మాలిన్యాన్ని విడిచిపెట్టాలి. మునుపటిలాగా ఉన్నట్టు కాకుండా ఎప్పుడైతే నీవు యేసు ప్రభు శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటావో అప్పుడు యేసు ప్రభులాగా మారిపోవాలి.
మరి ఎవరు తీసుకోవాలి ఈ ప్రభు బల్ల? బాప్తిస్మము తీసుకున్న వారందరూ కూడా దీనికి అర్హత సాధించిన వారే. మరి బాప్తిస్మం తీసుకున్న వారు అందరూ ఇందులో పాలు పంపులు పొందాలా? అందరూ పాలు పంపులు పొందాలా? బాప్తిస్మము తీసుకొని యోగ్యముగా ఉన్నవారు మాత్రమే దీనిలో పాలు పంపులు పొందాలి. అయోగ్యముగా ఎవరైనా దీనిలో చెయ్యి వేస్తే, మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదవండి ఒకసారి. అందులో ఏమి చెప్తాడు పౌలు గారు? అయోగ్యముగా గనుక మీరు చెయ్యి వేసినట్లయితే, మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది,
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టె తినునో,
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తినునో
లేక ఆయన పాత్రలో త్రాగునో,
లేక ఆయన పాత్రలోని త్రాగునో
వాడు ప్రభు యొక్క శరీరము గూర్చి
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి
రక్తము గూర్చి అపరాధి.
అపరాధి అగును. మీ లోపల కక్షలు, కార్పణ్యాలు, దుష్టత్వం ఉంచుకొని విసర్జించాల్సినవి విసర్జించకుండా ఆ యొక్క బల్లలో అయోగ్యముగా మీరు పాలు పంపులు పొందితే ఏమవుతుందంట? అపరాధి అవుతుంది. ఎందుకు దానికి ఉదాహరణ నేను ఏం చెప్తున్నానంటే, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదవండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
వాడు ఆ ముక్క పుచ్చుకోగానే
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే
సాతాను వానిలో ప్రవేశించెను.
సాతాను వానిలో, యేసు ప్రభు స్వయాన శిష్యులకు ఇచ్చాడు ప్రభు బల్ల. ఈ యొక్క యూదా బయటికెళ్ళి అబద్ధికులతో అపహాసకులతో సహవాసము చేసి వచ్చాడు. యేసు ప్రభు దగ్గర ఏమీ తెలియనట్టుగా కూర్చున్నాడు. యేసు ప్రభును పట్టిస్తుంది తనే అని తెలుసు, యూదా అని తెలుసు, కానీ మార్పు చెందుతాడేమో అని చూశాడు. నీ లోపల మార్పు రాకపోతే ఆ క్రైస్తవ జీవితం వ్యర్థమని చెప్పి ఇందాక సంఘ కాపరి గారు చెప్పారు. నీవు విసర్జించాల్సినవి విసర్జించాలి. నీవు అయోగ్యముగా ఆ యొక్క బలలో పాలు పంపులు పొందితే యూదాకు ఏమి గతి పట్టింది చివరికి? ఆ గతిలోనికి మనం పోకూడదు. మనము జయోత్సాహముతో ఆ యొక్క బలలో పాలు పంపులు పొందాలి. అబ్రహాము మెల్కీసెదెకు ఆయనకు రొట్టె ద్రాక్షారసం ఇచ్చినప్పుడు అబ్రహాము ఏ స్థితిలో వచ్చాడు? నలుగురు రాజులను జయించి వచ్చాడు. అంటే అది శారీరకంగా, మనము ఆత్మీయంగా ఈ లోకములో గాని ఈ మన శరీరములో ఉన్నటువంటి వాటిని మనం జయించాలి. జయించిన వారే ఆ యొక్క బల్లలో పాలు పంపులు పొందే అర్హత సాధిస్తారు. కానీ అయోగ్యంగా ఆ బల్లలో పాలు పంపులు పొందొద్దు. నిజముగా అలాంటివి మనలో ఉన్నావా? ఉన్నట్లయితే తీసేసుకోవాలి.
లేని వార్తలను పుట్టింపకూడదు అని ఉంటది. ఒకసారి చదవండి ఆ మాట. యోహాను నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనము.
లేని వార్తను పుట్టింపకూడదు.
లేని వార్తను పుట్టింపకూడదు,
అన్యా అన్యాయపు సాక్ష్యము పలకకుటకై
అన్యాయపు సాక్ష్యము పలుకుటకై
నీవు కలియకూడదు.
దుష్టునితో నీవు కలియకూడదు,
కార్యము జరిగించుటకై
దుష్కార్యము జరిగించుటకై
సమూహమును వెంబడించవద్దు.
సమూహాన్ని వెంబడించవద్దు.
న్యాయమును త్రిప్పివేయుటకు
న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి
సమూహంతో చేరి వాక్యంలో సాక్ష్యము పలకకూడదు.
వ్యాజ్యములో సాక్ష్యము పలకకూడదు. నీవు ఏదైతే సత్యమో అదే పలకాలి. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరకూడదు. నీ లోపల అలాంటివి ఉన్నావా నిజంగా? అది అయోగ్యతతో ఆ బలలో పాలు పంపులు పొందుతుంది. మార్చుకోవాలి. ఆ శరీరము, ఆ యొక్క యేసు ప్రభు ముక్క నీ లోపలికి వస్తున్నప్పుడు నీ నాలుకతో ఏవైనా పాపం చేశావా? నీ నోటితో ఏదైనా పాపం చేశావా? నీ కంటితో ఏదైనా పాపము చేశావా? యేసు ప్రభు శరీరాన్ని ముట్టుకునే అర్హత నీ చేతికి ఉందా? నీ చేతితో ఏమైనా పాపం చేశావా? మనల్ని మనము యోగ్యంగా పరీక్షించుకోవాలి ఫస్ట్. ప్రభు భల్ల అంటే ఏదో తూతు మంత్రంగా వచ్చేసి ఆ రొట్టె తీసుకొని ఆ ద్రాక్ష రసంలో పాలు పంపులు పొందుతున్నారు. ఎందుకనంటే అది మీ మీరు అనుకోవచ్చు, అది రొట్టెనే కదా అండి, మార్కెట్లో దొరికే ద్రాక్ష రసమే కదా అండి అనుకోవచ్చు. ఏ వస్తువైనా కూడా ప్రార్థనతో వాక్యము చేత పవిత్రపరచబడునని చెప్పేసి వాక్యంలో ఉంటుంది. అది ఆయన శరీరంగా మనం తీసుకుంటున్నాము అని అంటే మన లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్, మన లోపల ఉన్నటువంటి అవయవాలను మన విసర్జించుట అని సంఘ కాపరి చెప్పారు కాబట్టి దాంట్లో నుంచి నేను తీశాను. ఆ అవయవాలను మనం ఆధీనంలో ఉంచుకుంటున్నామా? యోగ్యంగా తీసుకోవాలి. అయోగ్యంగా ఆ బల్లలో పాలు పంపులు పొందుతుంది. అయోగ్యముగా బల్లలో పాలు పంపులు పొందినటువంటి ఆ యొక్క యూదా యొక్క పరిస్థితి ఏ రీతిగా వచ్చింది చూడండి. డాక్టర్ ఆపరేషన్ చేయాలి అని అన్నప్పుడు బీపీ కంట్రోల్లో ఉన్నదా, షుగర్ కంట్రోల్లో ఉందా చూస్తాడు, అవునా? ఒకవేళ ఆపరేషన్ చేసే ముందు బీపీ కంట్రోల్లో లేదనుకోండి, ఆపరేషన్ పోస్ట్ పోన్ చేస్తాడు. నీ లోపల ఉన్నటువంటి విసర్జించాల్సినవి విసర్జించకపోతే ఆ రొట్టె వేసినా కూడా నీకు ఉపయోగం ఉండదు. అవి కంట్రోల్లోకి రావాలి. అవి కంట్రోల్లోకి వచ్చినప్పుడే దీనితో చేసేటువంటి ఆపరేషన్ నీకు పనిచేస్తుంది.
ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా మనకు జ్ఞానాన్ని నేర్పించేటువంటివే. ప్రతి దాన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఊరికనే తూతు మంత్రంగా ప్రభు బల్లలో పాల్పంపులు పొంది మేమేదో బాప్టిజం తీసుకున్నాం కదా, మేము సంఘంలో సభ్యులం అయ్యాం కదా అని చెప్పి దాంట్లో చేతులు వేస్తే ఇందుకే మీలో అనేకులు రోగులవుతున్నారు, కొంతమంది నిద్రించుచున్నారు. కాబట్టి అలాంటి తప్పులు మనం చేయకుండా ఆ ప్రభు బల్ల యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకొని అయోగ్యముగా కాకుండా యోగ్యముగా మనం దాంట్లో పాలు పంపులు పొందాలి. చేస్తాం తప్పులు, ప్రతి మనిషి చేస్తాడు. నోటితో కావచ్చు, చేతితో కావచ్చు, మన మనసుతో కావచ్చు, ప్రతి దానిలో చేస్తాము. కానీ ఒక ఆ యొక్క తప్పును సరిదిద్దుకొని, ఎప్పుడైతే నీవు ఆ తప్పును సరిదిద్దుకొని ఆ బల్లలో పాలు పంపులు పొందుకుంటావో అది నీ యొక్క శరీరంలో, నీ యొక్క ఆత్మీయతలో పనిచేస్తుంది. నువ్వు ఆత్మీయతలో దేవుళ్ళు ఎదగడానికి అప్పుడు నీకు ఆ యొక్క ట్యాబ్లెట్ పనిచేస్తుంది. అంతేగాని ఆ ట్యాబ్లెట్ నువ్వు వేసుకున్నా కూడా అది పనిచేయదు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ప్రభు బల్లలో నిజంగా మీరు యోగ్యంగా ఉన్నారా లేదా ఆలోచన చేసుకొని ఆ యొక్క బల్లలో మీరు పాలు పంపులు పొందాలని నేను ప్రేమపూర్వకంగా నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. Thank you.